జలదంకి మండలం బ్రాహ్మణక్రాకలో యువజన సేవాదళం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద కంటి ఆసుపత్రి, జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్తంగా బ్రాహ్మణక్రాక గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో కంటి పరీక్షలు నిర్వహించారు. 389 మందికి వైద్య పరీక్షలు చేసి 118 మందికి కళ్లద్దాలు అందజేశారు. కంటి ఆపరేషన్లు అవసరమైన 55 మందిని ఉచిత బస్సులో తిరుపతికి తీసుకెళ్లారు. ఒక రోజు పాటు వైద్యులు పర్యవేక్షణలో ఉంచి ఆపరేషన్లు చేసి పేషెంట్లను బ్రాహ్మణక్రాక గ్రామానికి చేరుస్తామని నిర్వాహకులు పూసపాటి సుబ్బారెడ్డి, దేవరపల్లి పేరారెడ్డిలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన సేవాదళం సభ్యులు వేలమూరు శ్రీధర్ రెడ్డి, వంటేరు జయచంద్రారెడ్డి, డి వెంకటేశ్వర రెడ్డి, వేలమూరు చైతన్యరెడ్డి, భావనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ బ్రాహ్మణక్రాక గ్రామం, జలదంకి మండలం ఈ హై స్కూల్ ప్రాంగణంలో జరపబడుతున్నటువంటి ఉచిత కంటి వైద్య శిబిరము శ్రీ వెంకటేశ్వర అరవింద్ ఐ హాస్పిటల్ తిరుపతి వారు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసి అరవింద్ హాస్పిటల్ నుంచి వాడు సంపూర్ణంగా వైద్యులు, టెక్నీషియన్స్ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపుగా 300 మంది కంటి సమస్య ఉన్నవాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని, చెకప్లు చేయించుకొని, తర్వాత డాక్టర్ల పర్యవేక్షణలో వాళ్ళకి పరీక్షలు నిర్వహించి కంటి శుక్లాల ఆపరేషన్స్కి కొంత దాదాపుగా 30-40 మంది వరకు ఆపరేషన్స్కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యానికి ఏర్పాటు చేశాం మేము. తిరుపతి నందు అరవింద్ ఐ హాస్పిటల్లో వాళ్ళకి శస్త్రచికిత్సలు చేయించి రేపు వాళ్ళకి శస్త్రచికిత్స చేయబడతాయి. తర్వాత వాళ్ళని జాగ్రత్తగా ఉచిత బస్సు సౌకర్యం కలగజేసి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతాము. వన్ మంత్ దాటిన తర్వాత అదే వైద్యులు, అరవింద్ ఐ హాస్పిటల్కి సంబంధించిన వైద్యులు వచ్చి వాళ్ళకి రివ్యూ చేసి ఆపరేషన్స్ అన్ని సక్రమంగా జరిగినాయని నిర్ధారించి ఈ విధంగా వాళ్ళకి పేదలకు, వైద్య వృద్ధులకు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ శిబిరానికి నిర్వహించేటటువంటి నేను, మా బ్రదరు పేరారెడ్డి గారు, మరియు మాకు సహకరించినటువంటి గ్రామ పెద్దలు వేలమూరి శ్రీధర్ రెడ్డి, మా మిత్రులు వెంకటేశ్వర రెడ్డి మరియు భావనారాయణ గారు అందరం కూడా ఇక్కడికి వచ్చి ఇచ్చేసి ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసి అందరికి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేసి ఈ శిబిరాన్ని చక్కగా నిర్వహించినాము. ఇందుకు సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు. సో మీకు కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.